హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరియు ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు, భవిష్యత్తు కార్యాచరణ గురించి లోతైన చర్చకైతే తెలుసుకుందాం. ముఖ్యంగా రాష్ట్ర విభజన అనంతరం రెవెన్యూలో లోటు అదేవిధంగా ఏర్పడడం జరిగింది. తన అవసరాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల కోసం విపరీతంగా అప్పులు చేయడంతో ప్రస్తుతం ఒక రకంగా రుణ ఉచ్చులో అయితే చిక్కుకుందని అయితే చెప్పడం అయితే వాస్తవం అండి. అయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు కూడా 1వ తేదీన చెల్లించలేని పరిస్థితి అయితే ఏర్పడింది. అప్పుల ద్వారా మాత్రమే నెలకి సరిపడా నిధులు సమకూర్చుకొని చెల్లించిన రోజులు కూడా ఉన్నాయి. ఆ రోజుల్లో నెల జీతం ఆ నెలలోనే ఇస్తున్నాం కదా అంటూ చేసిన వ్యాఖ్యలు, 1వ తేదీనే జీతాలు ఇవ్వాలని చట్టం ఉందా అని నాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ప్రశ్నించిన తీరు ఉద్యోగుల హక్కులపై తీవ్రమైనటువంటి చర్చకైతే దారితీసింది. ఇక నిజానికి ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాల విషయంలో స్పష్టమైన చట్టం లేదనే విషయం అడుగుడడుగునా వెల్లడవుతూనే ఉందండి. దీనివల్లే పేరుకుపోయిన బకాయిలు చెల్లించమని కోర్టుకు వెళ్ళిన ప్రభుత్వం మాత్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదు, మెరుగుపడ్డాక చెల్లిస్తామని సమాధానాలు అయితే వినిపిస్తున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సిన బకాయిల మొత్తం దాదాపుగా 25 కోట్లకు పైనే అయితే ఉందండి. ఇక గతంలోనే ఈ అంచనా అయితే వేయటం జరిగింది, ఇప్పుడు కాదు, ఇప్పటికే అది 30 కోట్లు దాటే ఉంటుంది, 30,000 కోట్లు. ఇక ఈ అంచనాను కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం చేసినటువంటి వ్యాఖ్యలుగా కొట్టిపారేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే రాజ్యాంగం నిర్దేశించిన మేరకి రాష్ట్ర శాసనసభలో ప్రస్తుత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వార్షిక బడ్జెట్ గుణాంకాలు మరింత దిగ్భ్రాంతిని అయితే గురిచేస్తున్నాయండి. 2024 జూన్ 18 నాటికి ప్రభుత్వానికి ఈ విధంగా అయితే కోట్లలో అంటే 1,35,224 కోట్ల మొత్తం ఆక్యుములేటెడ్ లయబిలిటీ పేరుకుపోయినటువంటి అప్పులు ఉందని చూపించింది. అయితే ఇది రాజ్యాంగబద్ధమైన బాధ్యత, దీని నుంచి ప్రస్తుత ప్రభుత్వం తప్పించుకునే అవకాశం అయితే లేదు. ఈ 1,35,224 కోట్ల అప్పుల్లో ఉద్యోగులకు మాత్రమే రావాల్సిన బకాయిలు 21,980 కోట్లుగా ప్రభుత్వం అయితే చూపించింది. ఇది స్వయాన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై విడుదల చేసిన శ్వేతపత్రంలో ప్రతిబింబించినటువంటి గుణాంకాలండి. ఇక బడ్జెట్లో కూడా ఈ అంకెలు పొందుపరిచారు.
సాధారణంగా ఎన్నికల అనంతరం కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ స్థానంలో పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టాలి. కానీ ఈసారి జూన్లో ప్రమాణ స్వీకారం చేసిన ప్రభుత్వం నవంబర్ వరకు కూడా పూర్తి స్థాయి బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టలేక ఆర్డినెన్స్ ద్వారా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ను కొనసాగించాల్సి వచ్చింది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం, చెల్లించాల్సిన బాకీలు, వడ్డీలు, ఈఎంఐలు వంటి వాటిపై స్పష్టమైన లెక్కలు లేకపోవటమే. అందుకే బడ్జెట్కు బదులుగా 2024 జూన్ 18న శ్వేతపత్రాన్ని అయితే ప్రకటించాల్సి వచ్చిందండి. అయితే ప్రభుత్వం చూపినటువంటి 21,980 కోట్లు సరైన అంకె కాదని, ఇది జూన్ 2024 నాటికి 25,000 కోట్లు దాటిందని అభిప్రాయం అండి ముఖ్యంగా. అయితే దీనికి కారణం ఆర్థిక శాఖ అధికారులు కేవలం సిఎఫ్ఎంఎస్ పేమెంట్ డ్యూ మాడ్యువల్లో ఉన్నటువంటి అంకెలను మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు. ఉద్యోగి తన క్లెయిమ్ను నమోదు చేయటం, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దాన్ని శాంక్షన్ చేయటం, డీడీఓ బిల్లు జనరేట్ చేయడం, ట్రెజరీ అధికారులు ఆమోదించడం వంటి కింది దశల్లో పెండింగ్లో ఉన్న వాటిని పరిగణలోకి అయితే తీసుకోలేదండి. ఇక ఈహెచ్ఎస్ కింద చెల్లించాల్సిన బకాయిలను కూడా కలుపుకుంటే జూన్ 2024 నాటికే మొత్తం 27,000 కోట్లు పైచిలుకు అవుతాయని ముఖ్యంగా నా అంచనా అండి. అయితే జూన్ 2024 తర్వాత కూడా అనేక బకాయిలు పేరుకుపోయాయి. వీటిలో 1/7/2023 నుంచి వేతన సవరణ జరగాల్సి ఉంది. ముఖ్యంగా 4 డిఏలు వాయిదాలు బాకీలు ఉన్నాయి. ఇక 2021లో గవర్నర్ పేరు మీద ఇచ్చినటువంటి జీవోల ప్రకారం 3 డిఏ వాయిదాలను 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తామని హామీ ఇచ్చారు. దాదాపుగా 60 నెలల బకాయిలు ఈ విధంగానే చెల్లింపుల్లో ఉన్నాయి, చెల్లించాల్సి ఉంది. అయితే 4 ఏళ్లు గడిచిన ఒక్క వాయిదా కూడా ఉద్యోగుల ఖాతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జమ కాలేదు. వీటి పరిస్థితి ఏమిటో తెలియటం లేదు. ముఖ్యంగా సరెండర్లు బిల్లుల గురించి అయితే. ఇతర అలవెన్సులు వచ్చేస్తే గత పిఆర్సీలో అర్ధాంతరంగా రద్దు చేసిన అనేక అలవెన్సులు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కలుపుకుంటే మొత్తం 35,000 కోట్లకు చేరుకుంటుందని చెప్పి నా అంచనా అండి. ఇది గత ప్రభుత్వ హయాంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించలేక పదవీ విరమణ వయసుని 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచడం జరిగింది. ఇది ఆర్థిక బాధ్యతను వాయిదా వేసుకోవటం తప్ప మరొకటి కాదండి. ఇప్పుడు రిటైర్ అవుతున్న వారికి కూడా పెన్షన్ బెనిఫిట్స్ ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి. ముఖ్యంగా ఆర్థిక మంత్రి గారు కూడా ఉద్యోగ సంఘాల నాయకులతో కూర్చొని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించి బకాయిల చెల్లింపులకి ఒక కార్యాచరణ ప్రణాళికను చర్చించడానికి తీరిక లేకుండా అయితే పోయిందని చెప్పవచ్చు. ఇక రాష్ట్రానికి ఆదాయం వస్తేనే బకాయిలు చెల్లించగలుగుతారు. రాజ్యాంగం ప్రకారం రాజ్యానికి ముఖ్యంగా రాజ్యానికి ఆదాయం ప్రధానంగా ప్రజలు చెల్లించే పన్నుల ద్వారానే వస్తుందండి. ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అంటే ట్యాక్స్ మరియు జిఎస్టి వంటివి, మరియు స్థానిక పన్నులండి. ఇవి స్థానిక సంస్థలకు చెందుతాయి. ప్రత్యక్ష పన్నులు రేట్లను పెంచడానికి రాష్ట్రానికి అధికారం లేదు. పరోక్ష పన్నుల విషయానికి వస్తే 2017 జూలై 1 నుంచి జిఎస్టి అమల్లోకి వచ్చింది. తర్వాత పన్ను రేట్లను పెంచడానికి లేదా పరిధిని మార్చడానికి రాష్ట్ర శాసనసభకు అధికారం లేదు. జిఎస్టి కౌన్సిల్ ఆమోదిస్తేనే ఏదైనా మార్పు సాధ్యం. ఈ పరిస్థితుల్లో పన్నుల రేటు పెంచో లేదో పన్ను పరిధి పెంచో ఆదాయం పెంచుకునే అవకాశం ప్రభుత్వానికి లేదు. ఒకవైపు 35,000 కోట్ల బకాయిలు, మరోవైపు రోజువారీ రన్నింగ్ అకౌంట్ కింద ప్రతి నెల ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు సుమారు 7,000 కోట్ల నుండి 7,500 కోట్ల వరకు కూడా ఖర్చు వస్తుంది. సామాజిక పెన్షన్లు కూడా మరో 4,000 కోట్లు, 4,000 పెంచడంతో జీతాలు, పెన్షన్లు కలిపి ప్రతి నెల కూడా 1వ తేదీన ప్రభుత్వానికి 10,000 కోట్లు అవసరమవుతాయండి. అంటే సంవత్సరానికి 1,20,000 కోట్లు అయితే 20,000 కోట్లు అయితే అవసరమవుతాయి. తాజా బడ్జెట్ గుణాంకాలను పరిశీలిస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వానికి సొంతంగా వచ్చే ఆదాయం కేవలం 98,000 కోట్లుగా అంచనా వేసింది. ఇక 3,25,000 కోట్లు బడ్జెట్లో ఈ విధంగా 1,00,000 కోట్లు రాష్ట్ర సొంత ఆదాయం, మరో 1,00,000 కోట్లు కేంద్రం నుంచి వచ్చే నిధులు, మరో 1,00,000 కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో అప్పు ద్వారా సమకూర్చుకుంటామని అంచనా వేసింది. మరో 1,00,000 కోట్లు అప్పు వస్తేనే ప్రతిపాదించిన కేటాయింపులు అమలు జరుగుతాయి. అయితే ఈ కేటాయింపుల్లో ఉద్యోగులకు పేరుకుపోయినటువంటి ఈ 22,000 కోట్ల బకాయిలకు గాను, భవిష్యత్తులో చెల్లించాల్సిన వేతన సవరణ బకాయిలకు కానీ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదనేది గమనించాల్సిన విషయం. ఇక రాజ్యాంగంలోని 266వ అధికారిక ప్రకారం ప్రభుత్వానికి consolidated fund, public account, contingency fund అనే మూడు రకాల ఖాతాలు అయితే ఉంటాయండి. రాష్ట్రానికి వచ్చే ఆదాయం కన్సాలిడేటెడ్ ఫండ్లోకి వస్తుంది. అయితే పబ్లిక్ మనీ లేదా డిపాజిట్లు, ఉదాహరణకి జీపీఎఫ్ వంటివి పబ్లిక్ అకౌంట్లో ఉండాలి తప్ప కన్సాలిడేటెడ్ ఫండ్లో ఉంచకూడదు. గవర్నర్కు గతంలో నేను ఫిర్యాదు చేసినప్పుడు ముఖ్యంగా ఓపీఎస్ ఉద్యోగుల జీపీఎఫ్లో దాచుకున్న సొమ్ము దాదాపుగా 11,000 నుంచి 12,000 కోట్లు పబ్లిక్ అకౌంట్లో లేకుండా కన్సాలిడేటెడ్ ఫండ్లోకి అయితే మళ్లించినట్లు తెలిసింది. అయితే దీనివల్ల ఈరోజు రిటైర్ అయిన ఉద్యోగులకి జీపీఎఫ్ సెటిల్మెంట్ కూడా సకాలంలో చేయలేని పరిస్థితి అయితే నెలకొందండి. ఈ తీవ్రమైన ఆర్థిక పరిస్థితిలో ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు ఎలా వస్తాయి అనేది అయితే పెద్ద ప్రశ్న. కేవలం ఉద్యమం చేయడం ద్వారా ప్రభుత్వం వెంటనే చెల్లించగలుగుతుందా, లేదా కేంద్రం అదనంగా నిధులు మంజూరు చేస్తుందా?
ఇవేమి సాధ్యం కాని పక్షంలో పేరుకుపోయిన బకాయిలు ఈ స్థాయికి చేరటానికి మన నిస్సహాయత, మౌనం, నిర్లక్ష్యం కూడా కారణమైతే ఖచ్చితంగా చెప్పుకోవాలండి. గతంలో 1100 కోట్లు బాకీ ఉన్నప్పుడే సంఘీభావం తెలిపినట్లయితే ఈరోజు అవి 30 కోట్లకు చేరేదైతే అస్సలు కాదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని నిందించడం కంటే ఒక వాస్తవిక దృక్పథంతో ఆలోచించి ఈ సమస్యలను పరిష్కరించడానికి మనమే ఒక కొత్త ప్రత్యామ్నాయాన్ని అయితే ప్రభుత్వం ముందు ఉంచాల్సిన అవసరం ఉందండి. ప్రభుత్వం ఉద్యోగుల సంఘం ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఈ సమస్యకు ఒక వినూత్న పరిష్కారాన్ని అయితే ప్రతిపాదిస్తుంది. ప్రస్తుతానికి పేరుపోయిన బకాయిలను ప్రభుత్వం నగదు రూపంలో చెల్లించే స్తోమత లేదు కాబట్టి నగదుకు ప్రత్యామ్నాయంగా అంతే విలువైనటువంటి ఆస్తిని ప్రభుత్వం మనకి ఇవ్వటం ద్వారా తన బాకీని తీర్చుకోవాలనేదే ప్రధాన ప్రతిపాదన. దీనికోసం ముందుగా ఒక్కొక్క ఉద్యోగికి ప్రభుత్వం చెల్లించాల్సిన అన్ని రకాల బకాయిలను లెక్కవేసి వాటిని శాంక్షన్ చేయాలి. డ్రాయింగ్ ఆఫీసర్లు ఈ లెక్కలను సర్వీస్ రిజిస్టర్లో అధికారికంగా నమోదు చేయాలి. ప్రతి ఉద్యోగికి మరియు పెన్షనర్కి రావాల్సిన బాకీ ఎంతైతే ఉందో లెక్క తేల్చి అందులో సంబంధించిన పెండింగ్ లయబిలిటీ సర్టిఫికేట్ లేదా బాండ్ జారీ చేయాలండి. ఇక ఈ బాండ్లను నగదు రూపంలో ఎన్కాష్ చేసుకునే అవకాశం కనుచూపు మేరలో లేదని భావిస్తున్నందున ప్రభుత్వం తన వద్ద ఉన్న ప్రభుత్వ భూమిని ఉద్యోగులకు కేటాయించాలి. ప్రతి జిల్లాలో కేంద్రాల్లో లేదా ఊర్లలో కానీ ఉద్యోగులకు రావాల్సిన సొమ్మును దామాషా లెక్కగట్టి అంతే విలువైన ప్రభుత్వ భూమిని ఉద్యోగుల హౌసింగ్ కాలనీస్గా ఏర్పాటు చేయాలి. ఇక ప్రభుత్వం స్వయంగా లేఅవుట్ వేసి మార్కెట్ ధర లేదా ప్రభుత్వ ధర ప్రకారం ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయికి సమానమైన భూమిని కేటాయించే పథకాన్ని అయితే ఖచ్చితంగా రూపొందించాలండి. ఇక ప్రస్తుతం ఉద్యోగులకు గృహ నిర్మాణ అడ్వాన్స్ హెచ్పిఏ లభించటం లేదు. బ్యాంకులు గృహ రుణాలు ఇస్తాయి కాబట్టి హెచ్పిఏపై ప్రభుత్వం ఇచ్చే 2% వడ్డీకి బ్యాంకులు వసూలు చేసే 6 నుంచి 5 నుంచి 7% వడ్డీకి మధ్య ఉన్న దాదాపుగా తేడా 4.5%ను ప్రభుత్వం భర్తీ చేయాలండి. ఈ వడ్డీ భాగాన్ని ప్రభుత్వం రియంబర్స్ చేసే విధానాన్ని ఈ పథకంలో పొందుపరిచినట్లయితే లక్షలాది మంది ఉద్యోగులు గృహ నిర్మాణం వైపు మొగ్గు చూపుతారు. ఇక మధ్యతరగతి ఉద్యోగులకు రిటైర్ అయ్యే నాటికి సొంత ఇల్లు అనే కల కూడా సాకారం అవుతుంది. ప్రతి ఊర్లోనూ ప్రభుత్వ భూముల్లో ఉద్యోగుల కాలనీలు ఏర్పడటం వల్ల స్థానికంగా అభివృద్ధి కార్యకలాపాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగులు ఇల్లు కట్టుకునేందుకు స్థానిక ముఠాలు, మేస్త్రీలు, కూలీలు అవసరమవుతారు. తద్వారా స్థానికంగా కూడా అందరికీ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మనీ సర్క్యులేషన్ పెరిగి మార్కెట్లో వస్తువుల కొనుగోలు పెరుగుతాయి. పరోక్ష పన్నుల GST రూపంలో ప్రభుత్వానికి కూడా ఆదాయం సమకూరుతుంది.
ఎకనామీ మరింత విస్తరిస్తుందండి. ఈ కాలనీల అభివృద్ధిని పాలకపక్షం 5 ఏళ్ల తర్వాత తాము చేసిన అభివృద్ధిగా ప్రజలు చూపించుకోవడానికి ఒక పొలిటికల్ క్లెయిమ్గా ఉపయోగపడుతుంది. ఇక హైదరాబాద్లో వనస్థలిపురం, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలు ఏర్పాటు ద్వారా నగర విస్తరణ అయితే అభివృద్ధి జరిగిన తీరును ఉదాహరణగా అయితే తీసుకోవచ్చండి. ఈ ప్రతిపాదన ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను రాబట్టుకోవటానికి ఉన్నటువంటి ఏకైక మార్గం అని చెప్పి ఉద్యోగ సంఘాల నేత అభిప్రాయపడుతోంది. ఇక ఇంతకు మించిన మెరుగైన ప్రత్యామ్నాయం ఎవరి వద్ద ఉన్నా కూడా స్వాగతించి చర్చించడానికి సిద్ధంగా ఉన్నామనైతే తెలియజేస్తున్నారండి ఉద్యోగ సంఘ నేతలు. అన్ని ఉద్యోగ సంఘాలు ఈ అంశంపై తన వైఖరిని అయితే తెలియజేయాలి, లేదా ఈ ప్రతిపాదన విభేదించే వారు కూడా పేరుకుపోయిన బకాయిలను ఎప్పటిలోగా సాధించి తెస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక ఒక్కసారి ఆలోచన చేయాలండి. మరింత మెరుగైన సలహా మీరేమైనా ఇవ్వదలిస్తే ఖచ్చితంగా స్వీకరించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మా ఆలోచనలతో మీరు ఏకీభవిస్తే రండి, మనందరం కలిసి ఈ అంశంలో ముందుకు పోయి తప్పనిసరిగా సాధిద్దాము అని చెప్పి ధన్యవాదాలు అయితే తెలుపుతూ కేఆర్ సూర్యనారాయణ గారు ఈ ప్రతిపాదనలు అయితే ప్రభుత్వం ముందైతే ఉంచనున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి దసరాలోపు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది అని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే చెబుతూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.